జాయిన్ కింద జాయిన్ కావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. Please all the karate master please కింద అక్కడ జాయిన్ కావచ్చు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय।
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్తే. అండ్ మా ముఖ్య చీఫ్ గెస్ట్ సుమన్ తల్వార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా రిక్వెస్ట్ని కాదనకుండా మేము ఎప్పుడు చెప్పినా, ఏ ప్రోగ్రాం చెప్పినా పిల్లలకి belt exam, grading test, black belt test, awarding function, ఆ పిల్లల పైన ఉన్న ప్రేమని దూరం చేసుకోకుండా ఎప్పుడు ఏ ప్రోగ్రాం చెప్పినా మనది అనుకుంటా ఎప్పుడు ముందుంటారు మాకు. చాలా చాలా thanks sir. And dynamic leader A C P Krishnaiah గారు కూడా స్వాగతం సార్, thank you. And వేదికలు అలంకరించిన సాయిరామ్ కాలనీ పెద్దలందరికీ ధన్యవాదాలు సార్, నమస్తే. అండ్ ఈ ఆహ్వాన్ని అంటే నా మెడల్ ప్రజెంటేషన్ ఎస్జిఎఫ్క్యూ అని చెప్పగానే నా తోటి సీనియర్స్, నా కొలీగ్స్, నా మెంటర్స్, మాస్టర్లు అందరికీ అండ్ ఓస్ నమస్తే, అందరు వచ్చినారు. And parents, well wishers and నా క్లోజ్ ఫ్రెండ్స్ ఇంకా చాలామంది వచ్చారు. అండ్ ఈరోజు ఒక చిన్న ఫెస్టివల్ లాంటిది, డీప్గా కాకుండా షార్ట్లో టూ త్రీ లైన్స్ చెప్తాను. తెలంగాణలో ఆఫ్టర్ ఫోర్టీన్ ఇయర్స్ అంటే నేషనల్ మీట్ రీచ్ అవ్వాలంటే స్టేట్ మీట్, స్టేట్ మీట్కి రీచ్ అవ్వాలంటే zonal district, zonal district reach అవ్వాలంటే డిస్టిక్, డిస్టిక్ ఇలాంటివి కేటగిరీస్ ఉంటాయి. ఒక్కొక్క వెయిట్ కేటగిరీలో ఎంతమంది పిల్లలు ఆడాలి, పిల్లలు ఎంతమంది గెలుస్తారు, ఎంతమంది ఓడిపోతారు, అసలు గోల్డ్ మెడల్స్ ఎన్ని ఉంటాయి, చాలామందికి చాలా తక్కువ మందికి ఐడియా ఉంటుంది. మాస్టర్స్ మాత్రమే ఐడియా ఉంటుంది, పేరెంట్స్ తక్కువ ఐడియా ఉంటుంది. రిమైనింగ్ చాలా టోర్నమెంట్స్ ఉంటాయి, ఎంకరేజ్మెంట్ టోర్నమెంట్స్, ఫైట్ క్యాలిబర్, వాళ్ళ ఎక్సలెన్సీ డెలివరీస్ తెలుసుకోవడానికి టోర్నమెంట్ చాలా పార్టిసిపేట్ చేయిస్తారు పిల్లల్ని, వాళ్ళ వాళ్ళ ఒక స్కిల్స్ని డెవలప్ చేయడానికి. కానీ మెడల్, సర్టిఫికేట్, అచీవ్మెంట్, రికగ్నైజేషన్, వాళ్ళ క్యాలిబర్ బయటికి రావాలంటే కొన్ని కొన్ని టోర్నమెంట్స్ ఉంటాయి. లైక్ స్టేట్ మీట్ ఒకటేసారి వస్తుంది, నేషనల్ మీట్ ఒకటేసారి వస్తుంది సంవత్సరం మొత్తంలో, డిస్ట్రిక్ట్ ఒకటేసారి జరుగుతుంది, జోనల్ డిస్ట్రిక్ట్ ఒకటేసారి జరుగుతుంది. సో ఆ క్రమంలో సెల్యూట్ మార్షల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఒక చిన్న ఎక్సర్సైజ్ జరిగింది. టోటల్ తెలంగాణలో టెన్ థౌజండ్ మెంబర్స్ నామినేట్ చేశారు ఎస్జిఎఫ్ఐకి. టెన్ థౌజండ్ స్టూడెంట్స్ ఒక డిస్టిక్ నుంచి యావరేజ్గా మూడు వందల మందిని తీసుకున్నారు. టెన్ థౌజండ్ మంది నామినేట్ చేస్తే డిస్టిక్ ఆడి జోనల్ డిస్టిక్, త్రీ డిస్ట్రిక్ట్స్ని జోనల్ అంటారు. జోనల్ ఆడి మళ్ళీ స్టేట్ ఆడి స్టేట్ నుంచి నేషనల్కి వెళ్ళారు ఏడు వందల ఇరవై మంది. ఎస్జిఎఫ్ఐలో ఏడు వందల ఇరవై మంది నామినేట్ అయ్యారు నేషనల్కి. అందులో మూడు మెడల్స్ వచ్చాయి. Total Telangana thirty three districts ten thousand members nominate చేయంగా మనకి క్రాస్ చేసుకుంటూ క్రాస్ చేసుకుంటూ ముందుకు వెళ్తే నేషనల్లో మనకు వచ్చిన medals only three. Seven hundred and twenty participants, only three medals. ఈ త్రీ మెడల్స్ మనకు రావడానికి సెల్యూట్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో కోచెస్ ప్రయత్నం చిన్నది కాదు, చాలా పెద్దది. బయటకు చెప్పుకునేంత అవసరం లేదు. బట్ వాళ్ళ హార్డ్ వర్క్ డెలివరీ అనేది పిల్లలు ఒక అచీవ్మెంట్లో కనిపిస్తుంది. ఒక ఇయర్స్ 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 దాదాపు four five years morning evening morning evening morning evening tight షెడ్యూల్లో ప్రాక్టీస్ చేస్తే తప్ప అచీవ్మెంట్ దొరకదు. పంజాబ్లో ఎంత చాలా టఫ్ ఉంటుంది, అలా గవర్నమెంట్ క్లియర్ కూర్చోబెట్టి చెప్తుంది ఒక్క మెడల్ స్టేట్ దాటి బయటకు వెళ్తుంటారు. అలాంటి టఫ్ సిచ్యువేషన్లో మనకు వచ్చిన ఒకే ఒక గోల్డ్, రెండు సిల్వర్ సెల్యూట్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీకి తెలంగాణకు వచ్చింది. అది నేను చాలా గర్వంగా చెప్తుంటా. ఫస్ట్ టైం తెలంగాణకి ఒక గోల్డ్ ఉంది ఆఫ్టర్ లాంగ్ ఇయర్స్. ఇది మాకు చాలా సంతోషమైన విషయం ఇది అకాడమీకి అండ్ స్టేట్కి. రెండోది after fourteen years after fourteen years అంటే పూర్వం మనకి ఏఐకేఎఫ్ అని ఒక అసోసియేషన్ ఉండే, దాని తర్వాత కాయ్ అని ఒక అసోసియేషన్ ఉంది, ఈరోజు కియో అని ఒక అసోసియేషన్ ఉంది. అసోసియేషన్ ఎన్ని మారినా ఎజెండా ఏం మారదు, పైన డబ్ల్యూకేఎఫ్ మారదు, ఏకేఎఫ్ మారదు, కానీ రూల్స్ రూల్సే ఉంటాయి ఎక్కడైనా కానీ. సో ఆ రూల్స్ ప్రకారంగా ముందుకు పోయిన game same as it is district sub జో మళ్ళీ జోనల్ డిస్ట్రిక్ట్, మళ్ళీ స్టేట్, నేషనల్. ఈ నేషనల్లో సబ్ జూనియర్ కేటగిరీలో డెహ్రాడూన్లో జరిగిన రీసెంట్ నేషనల్ ఛాంపియన్షిప్లో ఒకే ఒక్క మెడల్ తెలంగాణకి. టోటల్ లెవెన్ మెడల్స్ వచ్చాయి, బ్రౌన్ సెవెన్, సిల్వర్ టూ, ఒకే ఒక్క మెడల్ గోల్డ్ మెడల్, అది కూడా same salute martial arts academy మాకు వచ్చింది. అండ్ టోటల్ తెలంగాణకి ఒకటే గోల్డ్, చాలా మాకు ప్రౌడ్ మూమెంట్. అండ్ కోయిన్సిడెంట్ ఏంటంటే ఇంకోటి, ఈ ఎస్జిఎఫ్ఐలో గోల్డ్ తీసుకున్న స్టూడెంట్ చైతన్యవర్ధన్, కియో నేషనల్ మెడలిస్ట్, సేమ్ పర్సన్, సేమ్ ఒకటే ఒక్క స్టూడెంటే రెండింటిలో అచీవ్ చేశాడు. అది మాకు కొంచెం చాలా పెద్ద అచీవ్మెంట్. అంటే గవర్నమెంట్ వేరే స్టేట్స్లో ఎస్జిఎఫ్ఐకి చాలా గట్టిగా సన్మానం చేస్తారు, ఇంకా వేరే రకంగా సాయం చేస్తారు, కానీ తెలంగాణ స్టేట్లో ఇంకా అది రీచ్ అవ్వలేదు. రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా నేను ఇంకా కోచెస్ ద్వారా పిల్లల్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు పోవడానికి చాలా ప్రయత్నం చేస్తాను. స్టూడెంట్స్తో పాటు పేరెంట్స్ సహాయ సహకారాలు కూడా మాకు చాలా అవసరం. మాకు ప్లేయర్స్ని డెలివరీ చేయండి అని చెప్పాలి, కానీ లేట్ అవుతుంది, మాకు స్కూల్ లేట్ అవుతుంది, వేరే ప్రోగ్రామ్స్కి లేట్ అవుతుంది, ఫంక్షన్స్కి లేట్ అవుతుంది, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్కి లేట్ అవుతుందని చెప్పే పేరెంట్స్ నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు మాకు. నైంటీ నైన్ పర్సెంట్ మాకు స్కూల్ బస్ లేట్ అవుతుంది, వేరే ప్రోగ్రామ్స్కి లేట్ అవుతుంది, ఫంక్షన్స్కి లేట్ అవుతుంది అంటున్నాను. ఒక ప్లేయర్ని తయారు చేయమని చెప్పి ఒక పేరెంట్ నాకు రాలేదు వరకు. సో I request పేరెంట్స్కి, ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఇప్పటి వరకు వాళ్ళందరికీ నేను thanks. And ఫ్యూచర్లో కూడా మా అకాడమీ కానీ, అందరు మా మాస్టర్ల అకాడమీలో కానీ ప్లేయర్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.